అతను ముప్పై ఆరులో ఆ బిల్డింగులు రెండు కట్టాడు, అటు ఒకటి ఇటు ఒకటి, మధ్యలో ఆర్చ్ ఇలా పెట్టాడు. ఆర్చ్ అది కడుతున్నప్పుడు అతని దగ్గర ఉండేటువంటి మరక సర్వెంట్తో, మా అబ్బాయిలు ఇద్దరికీ రెండు కట్టిస్తున్నా, నువ్వెన్ని కట్టిస్తున్నావు, నీకు ఎంతమంది పిల్లలు అన్నాడు. తొమ్మిది మంది పిల్లలండి అన్నాడు. మరి వాళ్ళకి ఏం కట్టిస్తా అన్నాడు. నేనేం కట్టించను అన్నాడు. మరి ఎలా అన్నాడు. ఎందుకు మీ బిల్డింగ్స్ ఉన్నాయి కదా అన్నాడు. జోక్ కాదు, ప్రాక్టికల్ ప్రాక్టికల్. మీ సేట్లు మీ మార్వాడీలు రావలపిండిలో బిల్డింగ్లు కట్టించారు, కరాచీలో కట్టించారు, లాహోర్లో కట్టించారు, ఇవన్నీ మా కోసమే కదా అన్నాడు. అది ఎట్లా అన్నాడు. చూస్తూ ఉండు అన్నాడు. చూశాడు. ముప్పై ఆరులో వాడు కట్టాడు, నలభై ఏడులో వీడు ఆక్రమించాడు. రేపు మీ బిల్డింగులు, మీరు కట్టుకున్న కోటలు, మీరు కట్టుకున్న అపార్ట్మెంట్లు, డూప్లెక్స్లు అన్నీ పందులకే వెళ్తాయి. అన్ని మతాల సమానమని లత్కోరు నా సన్సో, అర్థం చేసుకోండి, తెలుగులో చెప్తున్నాను. చిన్న బిడ్డను అడుగుదాము, దారా తల్లి మీకు ఇంగితం ఉందా లేదా తెలియజెప్దా. ఆ చిన్న బిడ్డ ఎలా రామను, మీకు ఇంగితం ఉందా లేదా పిల్లని చూసి నేర్చుకోండి, మీకు ఇంగితం లేకపోతే మార్చుకోండి, చూపించండి. రాను మళ్ళీ సిగ్గుపడింది రా. అది చెప్పలేకపోతే నువ్వు చెప్పింది కానీ ఒకసారి ఇటు నుంచో స్వామి పక్కన రైట్. ఏం పేరు నీ పేరు?
Snigdha.
Snigdha అంటే అర్థం తెలుసా? అడగలేదుగా మీ అమ్మని, డిగ్రీలోకి వచ్చినా అడగవు నువ్వు. ఇప్పుడు ఏం చదువుతున్నావు?
Second class.
సరే, స్నిగ్ధ అనే పదం భగవద్గీతలో సెవెంటీన్ చాప్టర్లో వస్తుంది. రస్యాహ స్నిగ్ధాహ అంటాడు కృష్ణుడు. సరే, ఆ శ్లోకం మళ్ళీ వెతికి మీ అమ్మని అడిగి నేర్చుకో. ఇప్పుడు నేను ఎందుకు పిలిచా అంటే, భోజనం చేసావా? చేయలేదుగా. టిఫిన్ చేసావా? ఏం తిన్నావు?
బ్రెడ్.
బ్రెడ్డా? ఇది ఏ దేశం? ఏం దేశం మందే తల్లి? దేత్తడి పోచమ్మ గుడి చెప్పు. ఏం ఫీల్ అవ్వకు. బెడ్ మీద జామ్ రాసుకున్నా? జామ్ రాసుకోలేదా తల్లి? జామ్ రాయలేదా? ఉత్త బ్రెడ్డా? పాలల్లో ఉంచుకున్నావా? నేను ఉత్త బ్రెడ్ తింటారా? జామ్ రాసుకోరా? జ్వరం వచ్చిందా? అలా చెప్పాలి. అయ్యయ్యో. సో మా స్నిగ్ధ మాకు వరం, మా స్నిగ్ధకు వచ్చింది జ్వరం. అయిపోయినా? నా పేరు అడుగు. అడుగమ్మా, మా అమ్మ కదా, అడుగు. నా పేరు అడుగమ్మా. నీ పేరు అడిగానుగా, అడుగు.
మీ పేరేంటిది?
చెప్పనా నేను? బాగా వినాలి మరి, చెప్తున్నా, బాగా వినాలి మరి, చెప్పేస్తున్నా. నా పేరు రాధా, మా ఊళ్ళో నేనే దాదా, నాతో పెట్టుకుంటే బాధ, అవునా కాదా? ఏ నిజమేనా? మా దేవుడు అడుగు.
అడుగు.
ఏ ఊరు?
చెప్పనా? మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మర్చిపోతే బతుకాదు గది. నిజం చెప్పానా? చెప్పానా? సరే సరే. ఇప్పుడు ఈ పిల్లని ఒక క్వశ్చన్ అడుగుతాను. బంగారు తల్లి కదా, పాపం జ్వరం వచ్చింది. మరి మరి ఇప్పుడు నువ్వు భోజనం చేస్తావు కదా, నువ్వే తింటావా అమ్మ పెడుతుందా?
నేను తింటా.
అమ్మ కలుపుద్దా, నువ్వే కలుపుకుంటావా?
మమ్మీ కలిపి
మమ్మీ కలుపుతూ స్పూన్తో తింటావా చేత్తో తింటావా?
చేతాను.
అమ్మ చప్పట్లు కొట్టండి ఊరికే. బంగారు తల్లి చప్పట్లు కొట్టద్దా? చేతితో తింటుంది. మన గాడిదలు స్పూన్తో తింటుంటారు. స్పూన్తో ఎందుకు తినకూడదంటే నీకు కనెక్ట్ అవ్వదు అది. చేత్తో తింటే మా అమ్మ చెప్పేది, మీ అమ్మ కూడా చెప్పేది, ఈ వేళ్ళ చివర అమృతం ఉంటుంది, ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి, అందుకు చేత్తో తినాలి. చిన్నప్పుడు తిట్టేది, ఒరేయ్ ఐదు వేలు నోట్లోకి వెళ్తుంటే మీకేం తెలియట్లేదురా అని తిట్టింది. అందరు అమ్మలు తిట్టింది అది. సరే ఇప్పుడు నేను ఏమడుగుతున్నానంటే, అమ్మ అన్నం కలిపి పెట్టింది అనుకో, నువ్వు అందులో ఎవరైనా వచ్చి ఫు అని ఉమ్మేస్తే తింటావా? అంటే బుద్ధి ఉంది కదండి ఈ అమ్మాయికి. చూడండి, స్నిగ్ధ తిన్నది బ్రెడ్, స్నిగ్ధకుంది హెడ్. కొట్టండి. ఏంటి అయ్యి బాబోయ్, ఈ పిల్ల ఏమనుకుంటా, ఈ పిల్ల అనుకుంటా బాబోయ్ అంత ఉందా అనుకుంటుంది కదా కదా. సరే సరే, మరి ఇంకో క్వశ్చన్ మిగిలిపోయింది. ఇప్పుడు నువ్వు చూడు ఏంటి దీనికి అంతా అయోమయంగా ఉంది. బాబోయ్ నేను ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయిన వరంగల్లో అయిపోవాలా నాన్న, అయిపోవాలి, ఏం తగ్గద్దు, అర్థమైందా? పుష్ప సినిమాలో డైలాగ్ ఏంటి? ఎందుకు తగ్గాలి మనం? నువ్వు ఆల్రెడీ తగ్గిపోయి కొద్ది తిని పెరగాలి. ఏ మా బక్కపిల్ల. సరే, విషయం ఏంటంటే ఇప్పుడు అన్నంలో ఎవరైనా ఉమ్మేస్తే నువ్వు తినవు కదా, పోని నువ్వు ఫు అని ఊసుకుని తింటావా? చూడండి ఫేస్ ఎలా పెట్టింది అంటే ఈ అమ్మాయి బుద్ధి ఉందిగా, మళ్ళీ కొట్టండి. మరి పసిబిడ్డ కదండి, ఈ పిల్లకున్న ఇంగితం మీకు లేదా? వాడు ఉమ్ముతాడని తెలుసు, వాడు ఉచ్చ కలుపుతాడని తెలుసు, ఇది కలుపుతాడని తెలుసు. ఆడి దగ్గరికి వెళ్ళి భయ్యా ఏ షవర్మాదేదో సిగ్గులే. పానీపూరిలో వాడు వేడి వేడి పానీ కలుపుతాడు, ఆడి దగ్గరికి వెళ్ళి పానీపూరి తింటావా? సిగ్గులే. వాడు జ్యూసులో ఇది కలిపాడు, ఈ వీడియోలు వచ్చినాయి, సిగ్గులే. మొన్నైతే కాశ్మీర్లో ఇంకో జ్యూస్ కలిపారు, లిక్విడ్ జ్యూసు, థిక్ జ్యూస్ కలిపారు. వాడి శరీరంలో ఉండే అన్ని జ్యూసులు మనం తినే దాంట్లో కలుపుతుంటే వాడిని బయ్యా అని ఎలా అంటావు? కుయ్య నీ నోట్లో ఉయ్య నీ అయ్యా. అదవుతుందా? ఎవడరా భయ్యా నీకు? ఎవడరా నీ దేవాలయాలు కూల్చునో నీకు భయ్య అవుతాడా? నువ్వు అమ్మ అనే ఆవుని కోసుకు తినేవాడు నీకు భయ్య అవుతాడా? తినే దాంట్లో ఉమ్మేసేవాడు నీకు భయ్య అవుతాడా? అందుకని ప్రతిజ్ఞ చేయండి. పక్కపిల్ల చేయలే పెట్టు నువ్వు కూడా. ఈ భారతదేశంలో ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్య ఆవర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
తీర్థములు
అందరూ మనం ఒక మంత్రం చెప్పేసి ముగిస్తాను. మీకు అందరికీ తిరుమల తీర్థం మా సౌమిత్ర లక్ష్మణాచార్యులు వారు ఇస్తారు. నేను వేరే తిరుమల ప్రసాదం మీకు పెడతాను. ఈ ప్రసాదం ఆ వారి చేతితో ఇప్పించడానికే స్వామి ఆయన పంపారు. నేను ఎప్పుడైనా వస్తే వారికి చెప్పకుండా రాను, ఎందుకంటే వారి ఇల్లు మా దిల్లు, వారి దిల్లు మా ఇల్లు. ఇది అసలు ఈ ప్లాన్ మాది కాదు కదా, వరంగల్లో వచ్చే ప్రోగ్రామే లేదు కదా. పాపం హైదరాబాద్లో పొద్దున మార్నింగ్కి వచ్చేయండి లెవెన్కి అని చెప్పా. ఎవరికో అంటే వచ్చేస్తాం కదా రాత్రి అని ఫోన్ చేశారు. స్వామీజీ వచ్చారా అన్నాడు. నేను మౌనం కదా అన్నాను. స్వామి రాలేదంట అని పాపం వాళ్ళు రెడీ అయ్యి ఆగిపోయారు. సో ఇవాళ మిమ్మల్ని అందరినీ కలవడం, మీతో సంభాషించడం, మీకు ఈ దివ్యమైన ప్రసాదాలు ఇవ్వడం. సో నేను మీకు ఆ ప్రసాదం వారిస్తారు. ముందుగా నాగార్జున అందరికీ పేపర్లు, కార్డులు, గొర్రె పేపరు, ఏకాదశి పేపరు, స్టిక్కరు, నాలుగు రకాలు రావాలి. చూడండి ఎవరికి ఏది రాలేదో అది. ఇది పట్టుపో, బ్యాగు బ్యాగ్ పట్టుపో. నువ్వు కొంచెం అటువైపు ఉండి ఇవ్వు ఎవరికైనా, ఇక్కడ లొల్లి పెట్టుకో. నెంబర్ వన్. రెండోది, పిల్లలకి మాత్రమే మాలిస్తాను నేను, పెద్దోళ్ళు అడగండి. మా మనవడు మనవరాలు ఇంటికాడ ఉన్న వాళ్ళని మళ్ళీ మిగిలితే తీసుకుందరు. ఇవన్నీ తెచ్చింది మీకోసమే కాబట్టి ముందు ప్రయారిటీ ఇక్కడ ఉన్నవాళ్ళు. తర్వాత మీకు విశేష ప్రసాదం స్వామివారికి నామం పెడతారా? ఆ నామాన్ని దేంతో పెడతారు?
చందనం, గంధం,
కాదు కాదు,
పిల్లి మన పిల్లి.
అది ఒంటికి రాస్తారు.
పచ్చకర్పూరం,
పచ్చకర్పూరం. ఆ స్వామివారి నామం నా దగ్గర ఉంది. ఏ అది కంటి ప్రసాదం, వీరిచ్చేది నోటి ప్రసాదం. మీకు ఇంకో ప్రసాదం వస్తుంది నరసింహస్వామిది, అర్థమైందా? ఆ ప్రసాదం ముక్కు ప్రసాదం, నాకండే వాసన చూడండి. మూడు రకాల ప్రసాదం, ఒకటేమో మాయాపూర్ది, రెండేమో వెంకటేశ్వర స్వామి. అన్నీ స్వీకరించండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే మీరు కొన్ని నియమాలు కలిగి ఉండండి. అన్నీ మాయాపూర్ ప్రభుపాదుల వారు ఇస్కాన్ యొక్క హెడ్ క్వార్టరు. సో మీ అందరికీ ఏకాదశి పేపర్ ఇచ్చాను, అందులో ఏకాదశి పేర్లు మనం చదివేద్దాం. చదివేశాక మనం ఈ ప్రసాదాలు స్వీకరిద్దాం. ఇవాళ ఉపవాసం చేసినా చేయకపోయినా ఈ పేర్లు చదివితే ఏకాదశి వ్రతఫలం ఉంటుంది.
చెప్పులు ప్రసాదం.
మీరు ప్రసాదం తీసుకుంటే ఇప్పుడు చెప్పులు వేసుకోకండి, అప్పుడు అది ఉచ్చి కొట్టేస్తాం.
ఏమిటే పెద్ద మాట అనేసాను, ఎంత పెద్ద మాట అన్నాడు బ్రో అన్నట్టు. స్నిగ్ధ వెళ్ళకు. అదేది అక్క? నీ పేరు ఏమిట్రా?
తేజస్వి.
తేజ. అక్క పేరు?
వేద.
వేద. అందరూ రండే, మనం అందరం అన్నీ ఇద్దాం మరి, ఓకేనా? రైట్. ముందు మన ఇవి చెప్పేద్దాం. నన్ను ఆర్డర్ చేయకండి, నాకు ఆల్రెడీ వార్నింగ్ బెల్ ఇచ్చాడు రాజ్ కుమార్, వెనకాల నిలబడ్డాడు చూడండి. చెప్పండి. పాపమోచని ఏకాదశి, కామదా ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపరా ఏకాదశి, పాండవ నిర్జలా ఏకాదశి, యోగిని ఏకాదశి, శయనా ఏకాదశి, కామికా ఏకాదశి, పవిత్రారోపిణి ఏకాదశి, అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, సత్తిల ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి. ఒక్క మంత్రం చెప్పేస్తాను. ఆ చెప్పే ముందు ఒక్క నిమిషం వారు, ఒక్క నిమిషం ములుగు గురుజీ ఏ వారి మాట వినేసి మంత్రం చెప్పుకుని మనం వెళ్దాం. అల్లరి చేయకండి, చాలా నీరసంగా ఉంది, చాలా ప్రయాణాలు. ఎవడైనా పదిహేను గంటలు విమాన ప్రయాణం చేశాక జెట్లాగ్ అంటారు. ఆ ఆస్ట్రేలియాలోనూ లేదు, ఇండియాలోనూ లేదు, లాగ్ వేసుకుని వెళ్ళిపోవడమే. అర్థమైందా మీకు? ఒక్క ఒక్క రెండు నిమిషాలు వినండి.
जय श्री राम। भारत माता की।
వారు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడడం అనేటువంటిది అది సాధ్యం కాని విషయము. అయినా కూడా ఒక చిన్న విషయం వారు చెప్పారు ఇందాక మనకి ఏమని, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి మనం కూడా ఒక అవతారం ఎత్తాలి. ఎలా? విష్ణుమూర్తి ఎట్లయితే అవతారాలు ఎత్తున్నాడో, దశావతారాలు ఎత్తాడో, మనం మానవులైనా కూడా కనీసం మనకు ఒక అవతారం ఎత్తే అవకాశం అయితే ఉంటుంది మనకు. ఎట్లయితే మనల్ని పరిపరి విధాలుగా ఫ్రెండ్గా, తల్లిగా, తండ్రిగా, ఇట్లా రకాల రకాలుగా మామగా, అత్తగా మనం పిలువబడుతున్నామో, మనం కూడా ఒక అవతారం ఎత్తాల్సి ఉంటుంది. ఆ అవతారం ఏంటంటే కనీసం రాముడు మనకు నేర్పినటువంటి ధర్మ అవతారము. అంటే మన ఎదురుగా అధర్మం జరిగినప్పుడు ఖచ్చితంగా మనం అది చూసిన తర్వాత మనం బ్రతకడం దండగా అనేటువంటిది మనకి తెలుసు. కాబట్టి అవతారం ఎత్తి బ్రతికితే బ్రతుకుదాం, పోతే పోదాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆ ధర్మాన్ని, అధర్మాన్ని ధర్మంగా ఎదిరించేటువంటి ఒక అవతారాన్ని అప్పుడు మనకి ఈ రాముడు, కృష్ణుడు మనమే అవుతాం. అప్పుడు ప్రతి ఒక్కరం మనమే ఎత్తినటువంటి ప్రతి ఒక్కరు రాముడు అవుతాడు, ప్రతి ఒక్కరు కృష్ణుడు అవుతారు, ప్రతి ఒక్కరు ఝాన్సీ రాణి అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా ఛత్రపతి శివాజీ లాగా మనం అవుతాము. కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసము ఒక్కొక్కరము ఒక్కొక్క విధంగా. ఇప్పుడు మీరు ఇక్కడ వినాయకుడిని పెట్టారు కదా, ఇక్కడ వినాయకుడిని మీరు పెట్టినప్పుడు వినాయకుడు ఒకరు తెచ్చారు, పూజ ఒకరు తెచ్చారు, వాచ్మెన్ ఒకరు దాన్ని మెయింటైన్ చేశారు, ఒకరు ప్రసాదం తెచ్చారు, ఒకరు నీళ్లు తెచ్చారు, ఒకరు మంత్రం చదివారు, ఒకరు విన్నారు, ఒకరు చూశారు, ఒకరు తిన్నారు. ఏదో అందరు కలిస్తేనే కదా అయింది. కాబట్టి మనమందరం కూడా ఈ సనాతన ధర్మం కోసము ప్రతి ఒక్కరు కూడా దశావతారాలలో ఒకటి అవతారమైనటువంటి ఒక్క అవతారాన్ని, నారసింహ అవతారాన్ని, అక్కడ జరిగినటువంటి అవతారాన్ని మనం అక్కడ అవసరాన్ని బట్టి మనం అవతారాన్ని ఎత్తాలని మీ అందరికీ కూడా సూచన చేస్తున్నాను. చేయాలని చెప్పి కూడా బలంగా చెప్పగలుగుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై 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 శివనారాయణ. అర్థమైంది కదా? మన అందరం కూడా మనలో ఉన్నటువంటి శక్తిని బయటికి తీయాలి. అందుకని మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే నిత్యం కొన్ని నియమాలు కలిగి ఉండాలి. ఆ నిత్య నియమాల్లో ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవడం, బొట్టు లేకుండా బయటికి రాకండి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఖచ్చితంగా మంత్రం చెబితేనే మీరు మాట్లాడండి ఎవరితో అయినా. ఫోన్ ఎత్తారు, ఏం చెప్తే బాగుంటుంది? లేదా హరే కృష్ణ, లేదా హరి ఓం, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ. మంత్రం చెప్పకుండా ఫోన్ మాట్లాడకండి. అదవుతుందా? షాప్కి వెళ్ళారు, ఆడి పేరు రాంబాబు, ఆడి పేరు మోహనం, భయ్యా ఏదో ప్యాకెట్ దేదో అన్నావు, ఆడు ఇచ్చేస్తాడు, కొనేస్తాం. తర్వాత చూస్తాం ఆ కిరాణం షాప్ వాడు గొర్రె అయ్యాడు. చిన్నవాడి పేరు శ్యామ్ సుందరం, ఇప్పుడేమో బందర గొర్రె అయిపోయాడు. ఎందుకు అయిపోయాడు? వాడికి ఏదో ప్రాబ్లం వచ్చింది, ఎవడో పాస్టర్ వేసాడు, వల వేసాడు, వాడు అందులో పడిపోయాడు. రామానుజులు వారు పుట్టిన ఊరు ఏ ఊరది? శ్రీ పెరంబుదూరు. అలా అడిగితే మీరు చెప్పరు. రాజీవ్ గాంధీ ఎక్కడ చచ్చాడంటే అన్నీ చెప్తారు.
ఆయన సచ్చిన ప్లేస్ కాదు, ఆయన పుట్టిన ప్లేస్. ఆ పెరంబూదూరులో, శ్రీ పెరంబూదూరులో భూతపురి అని పిలుస్తారు. నేను అక్కడ కార్యక్రమాలు చూసుకుని మూడు రోజుల్లో అప్పుడు సహస్రాబ్దికి వెళ్ళిపోతూ ఓ షాప్ దగ్గర ఆగాను, ఏదో సెల్ ఫోన్ ప్రాబ్లం అని. నేను உங்களுக்கு రామానుజం తెలియమా అన్న. యారు అన్నాడు వాడు, ఆ ఊళ్ళో వాడు. ఎంత అవమానం! వాడికి కొంచెం తెలిసింది ఏంటంటే గణిత శాస్త్రవేత్త రామానుజం ఆయన తెలుసు. రామానుజం వారు పుట్టిన ఊళ్ళో వాడికి తెలియలేదు. అదో బాధాకరమా? ఇంకో బాధాకరమా, ఎదురుగా కిరాణా షాప్ ఉంది, వాడు గొర్రె అయిపోయాడు. రామానుజులు ఎవరు? అన్నమయ్య చెప్తారు, గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఈతడే, మమ్ముగాచే గణ గురు దైవము, గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఈతడే. ఈతని వలనేక ఇలా వైష్ణవులమైతిమి, ఈతని వలనే కంటిమి తిరుమాని, ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము, ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము. ఈతడేగా గణగురు దైవము, ఈతడే రామానుజులు ఇహపర దైవము అన్నారు. అటువంటి రామానుజు వారు పుట్టిన ఊళ్ళో వాడికి ఆ తత్వం ఎక్కలేదంటే తప్పెవరిది? మనదే అంటే ఇంకెవరిది? అర్చకోహి స్వయం విష్ణు చరరూపీ న సంశయా. అర్చకుడంటే గుళ్ళో విగ్రహం కదలదే, ఆ కదలని విష్ణువు అక్కడ ఉంటాడు, కదిలే విష్ణువు ఈ అర్చకుడు అని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రామానుజ వైభవాన్ని, శంకర వైభవాన్ని, మధ్వ వైభవాన్ని పూజారి చెప్పాలి, అర్చకుడు చెప్పాలి, పురోహితుడు చెప్పాలి, తెలిసిన వాళ్ళు చెప్పాలి. చెప్పేలాంటి పరిస్థితి వాళ్ళకి మనం కల్పించాలి. పూజారి అంటే గుమస్తా అయిపోయాడు, డ్యూటీ అయిపోయింది. కాబట్టి ఈ వైభవం తెలియక కదా వాడు ఆ విషయంలోకి వెళ్ళాడు. కాబట్టి చెబుదాం, చెప్పే ప్రయత్నం చేద్దాం. Every wall every pole, that is our goal. అది మనం అన్ని చోట్ల ఈ వైభవాన్ని, మన వైభవం, మన భారతీయ వైభవం అన్ని చోట్ల ప్రకాశింపజేద్దాం. దానికి మీరు ఏం చేయగలరో చేయండి. ఇప్పుడు I love Mahadev చెప్పండి. I love Mahadev.
I love Vasudev, I love Vasudev. దీన్ని ఏ ఫోర్ సైజు మేము ఆటోల వెనకాల స్టిక్కర్లు అంటించబోతున్నాం. మీలో ఎంతమంది చేస్తారో చేద్దాం. లక్షలు కోట్లు ఏమవ్వో ఇది అంటించండి. మనకు అక్కర్లేని దరిద్రాన్ని మన దేశంలో స్ప్రెడ్ చేస్తున్నారు, ఇది స్ప్రెడ్ చేయండి. ఒక్కసారి ములుగు గురూజీ మాట్లాడేశాక మనం వెళ్ళిపోదాం. మీ ఇష్టం, చెప్పద్దు చెప్పద్దు, ఊ అన్నానుగా ఇంక తినకూడదు.
గురుభ్యో నమః.
చెప్పండి.
ఈరోజు హిమగిరి రెసిడెన్సీ ఉన్న కుటుంబ సభ్యులు ఎంతో ధన్యంతో ధన్యవంతులు. ఎందుకంటే ఇలాంటి మహాపురుషుడు, మహానుభావుడు మీ యొక్క హిమగిరి రెసిడెన్సీకి వచ్చి ఎవరికి చెప్పని విషయాలు, ఎవరికి తెలియని విషయాలు ఈ రోజున ఏది పాలసముద్రం గురించి కానీ ఇతర విషయాలు కానీ హిందూ సనాతన ధర్మం గురించి కానీ చెప్పడం, అది మీరు వినడం, అలాంటి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రావడం ఎంతో పుణ్యఫలం. అలాంటి హిమగిరి రెసిడెన్సీ ఉన్న కుటుంబ సభ్యులు ఈ హిమగిరి రెసిడెన్సీ పట్టుకొచ్చిన మా బంగారం దంపతులు, ఈ దంపతులు అలాంటి దంపతులు హిమగిరి రెసిడెన్సీ ఉండడం చాలా అదృష్టము.
బంగారం బంగారం భద్రాద్రి రామయ్య.
అలాంటి అలాగే ప్రతి ఒక్కరూ ప్రతి సంపాదన మీద, ప్రతి దాని మీద, అన్నిటి మీద ఆకాంక్ష పెంచుకుంటారు. అలాంటిది ఎలాంటి ఆకాంక్ష లేకుండా, ఎలాంటి సంపద లేకుండా ఒకే ఒక్క సంపద మీద ఆశ పెంచుకున్న ఏకైక వ్యక్తి మా మహానుభావుడు. అదే ఆ సంపద ఏదంటే హిందూ సనాతన ధర్మం. హిందూ సనాతన ధర్మం మీద ఊహించిన సంపద పెంచుకున్నాడు, అనంతమైన సంపద పెంచుకున్నాడు. మనం అందరం ఏం చేస్తాం? ఇండ్లు, బండ్లు, అన అనంతమైన డబ్బును అన్నింటినీ పోగు చేసుకుంటాం. కానీ ఈ మహానుభావుడు ఊహించని హిందూ హిందూ సనాతన ధర్మాన్ని అది సంపద చేసుకొని ఎంతో పుణ్యఫలాన్ని కూడగట్టుకొని ఈరోజు మన భూమి మీద నడియాడే నారదుల వారు వీళ్ళ అంశం. అలాంటి మహానుభావుడు మన దగ్గర ఉండడం, అలాంటి మహానుభావుతుడి మనం మాట్లాడుకోవడం, అలాంటి మహానుభావుడు మన దగ్గర మనకు చెప్పడం ఎంతో మనకు గర్వకారణం. ఎందుకో ఈ మహానుభావుడు చూసిన తర్వాత సాక్షాత్తు నాకు నారాయణుడు, ఏది నారదుల వారు నారాయణ దగ్గర కూర్చొని మనకు చెప్తున్నట్టు అట్లా అనిపిస్తున్నది. మహానుభావ సంతోషం. మీ యొక్క ఇవి ఇలాగే మన హిందూ సంప్రదాయాన్ని గురించి మీరు పోరాడుతున్నారు. మీ పోరాటంలో ఎవరు కూడా మన హిందువులు మీకు సహకరించలేదని నాకు చాలా బాధాకరం. ఎంతో నేను బాధపడుతుంటా మీ వీడియో చూసినప్పుడల్లా. స్వామికి కనీసం ఎవరు కూడా చేతనిస్తలేరు అని నాకు చాలా బాధపడుతుంటా. కానీ ఏదో రోజున ఇంతమంది మీ మీద ఉన్నా కూడా మీకు అతీతమైన అనంతమైన శక్తి ఆ దేవకృప దేవకృప మీ దగ్గర ఉన్నది. ఆ దైవ అనుగ్రహంతో ఇంతమందిని ఎదిరి ఎదిరించగలుగుతున్నారు. ఇంతమందిని మీరు అందరికి బోధించగలుగుతున్నారు. ఎంతమంది శత్రువులు వచ్చినా వాళ్ళను అడ్డగించగలుగుతున్నారు. అది కేవలం ఆ దైవబలం మీ దగ్గర ఉందని చెప్పి భగవంతుడిగా నేను ఆ నమ్మిన వ్యక్తిగా మిమ్మల్ని గుర్తించాను కాబట్టి మిమ్మల్ని చాలా సంతోషపడుతున్నాను స్వామి. సంతోషం మహాభారతి.
జై రాధా మనోహర్కి జై.
జై శ్రీరామ్.
మా గురువుగారు ఒక పాతికేళ్ల క్రితం ఒక మాట అన్నారు, ఏ Radha Manohar, just now I see there, now you are here, you are moving like a chakram అన్నారు. Still his words is playing. So అలా చక్రంలాగే ఈ శరీరం తిరుగుతుంది, తట్టుకుంటుంది. ఎవరు తిట్టుకున్నా తట్టుకుంటుంది. ఒక్క ప్రసాదం ఒక్క భోజనంతోనే బండి నడుస్తుంది. ఒక్కొక్కసారి అది కూడా లేకపోయినా నడుస్తుంది. ఎందుకంటే బలం లోపల నుంచి వస్తుంది, బలం బయట నుంచి కాదు. అది నేను పూర్తిగా విశ్వసిస్తాను. తెలుగులో మంచి పద్యం శతకంలో, కృష్ణ శతకంలో చెప్తారు, బలమెవ్వడు బలహీనులకు బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకున్, బలమెవ్వడు పాండురాజ సుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగా కృష్ణ. ఆ బలం ఆయన ఇస్తున్నటువంటిది. అందువల్ల ఈ గలం పనిచేస్తుంది, ఈ దళం ఎలా కలుస్తూ ఉంది. అయితే వారు చెప్పినట్లుగా నాకు చాలా మద్దతు కావాలి, చాలా చెయ్యాలి. ఈ తెలుగు నేలను మొత్తం మనం రక్షించుకోవాలి, ఈ రెండు రాష్ట్రాల్ని రక్షించుకోవాలి, మన ధర్మాన్ని మన దేవాలయాన్ని మనం రక్షించుకోవాలి. మొన్న సిడ్నీలో మా రాజ్కుమారు రాజశైలి నన్ను ఎక్కడో ప్లేస్కి తీసుకెళ్దాం అనుకున్నారు, హరే కృష్ణ వ్యాలీ. అది కుదరలేదు. గురుజీ మీకు సర్ప్రైజ్ అని హెలికాప్టర్ ఎక్కించారు. ఆ హెలికాప్టర్ వీడియో కూడా వస్తుంది, కొంచెం వచ్చింది, మీరు చూడవచ్చు. కానీ అది హెలికాప్టర్ ఎక్కి దిగిన తర్వాత ఒక ఇంటికి తీసుకెళ్ళారు. ఆయన ఆంధ్ర అమ్మాయి, తెలంగాణ అబ్బాయి. సో వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఆ రోజు మంగళవారం, సో అనుకోకుండా హనుమంతుడి గురించి పాడాను. ఆవిడ కళ్ళ నీళ్ళు వచ్చేసి సంబరపడిపోయి పొద్దున్నే నేను మా అమ్మతో అన్నాను, ఇవాళ దేవుడు వస్తాడని, దేవుడు వస్తాడని. ఆవిడ ఏడ్చేసింది, సంతోషం. సరే, whatever it may be, నేను వారు సార్ మా సపోర్ట్ మీకు ఉంటుంది అన్నారు. అయితే నేను అన్నాను, మీకు నిజంగా నాకు సపోర్ట్ చేయాలంటే నాకు హెలికాప్టర్ ఇవ్వండి అన్నా. నాకు కారు కూడా లేదు, ఆశ్రమం లేదు, ఇల్లు కూడా లేదు. ఆవిడ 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 నో నోటి మీద నీళ్ళు ఇలా అని నో చేయించారు కదమ్మా. హెలికాప్టర్ అడిగారా అని సరదాగా చెప్తుందమ్మా. హెలికాప్టర్ వస్తే ఎలా వాడతాను అంటే, నేను ఇంతకుముందు కూడా ఒక ఆయన్ని అడిగాను, ఏం చేయమంటారంటే ఇదే చెప్తుంటాను. అది జరగదు, ఎప్పుడో జరుగుద్ది టైం వస్తే, కానీ అన్నీ జరుగుతాయి. నాకు భగవంతుడి మీద పూర్తి విశ్వాసం ఉంది. అయితే హెలికాప్టర్ వస్తే ఏం చేస్తారు మీరు అంటే నేను చెప్తా, పొద్దున్న రాయలసీమలో, సాయంత్రం తెలంగాణలో, రాత్రి కోస్తా, ఎవడొచ్చినా కోస్తా.
అర్థమైందా? కాబట్టి మన ధర్మ ప్రచారం చేయాలంటే మనకు ఖచ్చితంగా సౌకర్యాలు కావాలి, చాలా కావాలి, చాలా చెయ్యాలి. కేవలం మనం చప్పట్లు కొట్టేసి దుప్పట్లో పడుకుంటే పని అవ్వదు. అందుకని మీరు నోరు ఇప్పవలసిన చోట నోరు ఇప్పండి. ఎక్కడ మద్దతు, ఏ సంస్థ ఏ వ్యక్తి అయినా ధర్మం కోసం పనిచేసినప్పుడు అటువంటి వాళ్ళు ఎవరికైనా మనం చేయవలసింది చేస్తేనే జరుగుతుంది. ఇప్పుడు నేను పిల్లలకి ఏదో ఇస్తున్నాను, ఇవన్నీ బృందావనం నుంచి తెస్తాను, ఒక్క షాపులోనే రెండు మూడు లక్షలు అవుతుంది. ఎలా వస్తుంది? హిందువులు సపోర్ట్ చేస్తేనే వస్తుంది, సపోర్ట్ చేస్తేనే వస్తుంది. కాబట్టి మీరు సపోర్ట్ చేయాల్సిన చోట సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయాల్సిన చోట సపోర్ట్ చేయండి. అర్థమైందా? నాకు ఈ దునియాతో పని లేదు, కానీ దునియాకి నాతో పని ఉంది. నాకేం పని చెప్పండి? ఇల్లు వదిలేశాను కదా, అవునా కదా? నేను మూల కూర్చుని జపం చేసుకోవచ్చు కదా. కానీ నేను ఎందుకు మాట్లాడుతున్నా, ఎందుకు పోట్లాడుతున్నా? ఒక్క మాట నన్ను కదిలించి, ఏంటిది? The world is going havoc not because of the violence of the bad people, the world is going havoc because of the silence of the good people. కాబట్టి నువ్వు మాట్లాడకపోవడం తప్పు. భగవంతుడు నాకు గొంతు ఇచ్చాడు, దమ్ము ఇచ్చాడు. మీరు కూడా ఆ దమ్ముని పెంచుకుని మాట్లాడవలసి వచ్చినప్పుడు మాట్లాడండి, పోట్లాడవలసి వచ్చినప్పుడు పోట్లాడండి. మన పూర్వీకులు చేసిన త్యాగాలు వృధా కాకుండా కాపాడండి. దానికోసమే నా యత్నము, నా ప్రయత్నము. ఒక్క మంత్రం చెప్పి నేను ముగిస్తాను, ఒక్క క్షణం ఇది పూర్తి చేద్దాం, ఎందుకంటే వారికి కూడా పట్టుకొచ్చారు.